నమస్తే దోస్తులు, గల్ఫ్లో ఉన్న వాళ్ళు పాస్పోర్ట్ని ఎన్ని రోజుల ముందు రెన్యువల్ చేయించుకోవచ్చో తెలుసా? ఒకవేళ రెన్యువల్ డేట్ అయిపోయినాక మనం రెన్యువల్ చేయించుకుంటే ఏదైనా ప్రాబ్లం వస్తుందా, ఫైన్ గిన పడుతుందా అని చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. చాలామందికి తెలియదు కూడా. నాకు కొన్ని రోజుల సంది మెసేజ్లు వస్తున్నాయి, ఫోన్లు వస్తున్నాయి, చెప్తుండ్రు అన్న దీని మీద వీడియో చెయ్యే, మాకు తెలుస్తలేదు, నాది అయిపోయి నెల అయిపోయింది, నాది 15 రోజులు ఆయా, నాది నెల రోజులు బాకీ ఉన్నది, 2 నెలలు బాకీ ఉన్నది అని చాలామంది అడుగుతుండ్రు. వాళ్ళందరికీ ఈ వీడియోలో క్లారిటీగా చెప్తా, పాస్పోర్ట్ని ఎన్ని రోజుల ముందు రెన్యువల్ చేయించుకోవచ్చు, ఒకవేళ రెన్యువల్ డేట్ అయిపోయినాక మీరు చేయించుకుంటే ఏదైనా సమస్య వస్తుందా, దాని గురించి కూడా చెప్తా. ఈ వీడియో గల్ఫ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి షేర్ చేయండి, ఇండియాలో ఉన్న వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇండియాలో కూడా పాస్పోర్టు ఎన్ని రోజుల ముందు రెన్యువల్ చేయించుకోవచ్చు, ఒకవేళ పాస్పోర్ట్ అయిపోయి సంవత్సరం 2 ఏళ్ళు అయిపోయినాక రెన్యువల్ చేయించుకుంటే ఏ సమస్య వస్తుంది, ఏమైనా సమస్య వస్తుందా, దాని గురించి కూడా చెప్తా. ఫస్ట్ ఇండియాలో ఉన్న వాళ్ళు పాస్పోర్ట్ని ఎన్ని రోజుల ముందు రెన్యువల్ చేయించుకోవచ్చు తెలుసా? 6 నెలల ముందు కాదు, సంవత్సరం ముందు రెన్యువల్ చేయించుకోవాలి. 6 నెలల ముందు రెన్యువల్ చేయించుకుంటున్నారు చాలామంది, కానీ 6 నెలల ముందు కాదు, సంవత్సరం ముందు రెన్యువల్ చేయించుకోవాలి. ఎందుకంటే మీరు ఏ దేశమన్నా వీసాకు అప్లై చేయాలనుకుంటే దీని మీద వ్యాలిడ్ 6 నెలలు ఉండాలి, 6 నెలలకు ఎక్కువనే ఉండాలి, అయితేనే మీకు వీసా వస్తుంది, లేకపోతే మీకు వీసా రాదు. అందుకే మీరు సంవత్సరం ముందు రెన్యువల్ చేయించుకోండి. ఒకవేళ పాస్పోర్ట్ మీద అయిపోయి సంవత్సరం రెండేళ్ళకి చేయించుకుంటే మీకు ఎలాంటి ఫైన్ పడది. కానీ కొన్ని అడుగుతారు వాళ్ళు, కొన్ని మీరు సర్టిఫికేట్లు వాళ్ళు అడిగినాయి మీరు రాసి ఇవ్వాల. ఏంటంటే మీరు ఇన్ని రోజుల దాకా ఎందుకు చేయించుకోలేరు, ఏంది ప్రాబ్లము, ఇవన్నీ అడుగుతారు. దానికి ఆన్సర్ చెప్పిండ్రు అనుకో రెన్యువల్ అయిపోతుంది, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఓకే, ఇండియాలో ఉన్న వాళ్ళకైతే క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు గల్ఫ్లో ఉన్న వాళ్ళు పాస్పోర్ట్ని ఎన్ని రోజుల ముందు రెన్యువల్ చేయించుకోవచ్చో తెలుసా? వీళ్ళు కూడా సంవత్సరం ముందు రెన్యువల్ చేయించుకోవచ్చు. ఒక్కయాళ్ళ వీళ్ళకు పాస్పోర్ట్ కపిల్ గారి దగ్గర ఉండి మీకు ఆదికి లేక ఒక 5-6 నెలల ముందు మీకు ఆదికి వచ్చి చేయించుకోవాలనుకుంటే 6 నెలల ముందు కంపల్సరీ చేయించుకో. అంటే టైం కుదరకపోతే అవ్వరిదాకా టైం మీరు సంవత్సరం ముందు చేయించుకోగలిగి టైం కుదరకపోతే 6 నెలల ముందు మాత్రం పక్క పాస్పోర్ట్ చేయించుకోవాలా. ఎందుకంటే ఈడ మీ పాస్పోర్ట్ అయిపోయినాక చేయించుకుంటే వాళ్ళు ఇంత లిస్టు అది ఇది అన్నీ అడుగుతారు అన్నట్ల. ఈడ గల్ఫ్లా వేరా, ఇండియాలో వేరా. ఇండియాలో ఈజీగా అల్కగా అయిపోతుంది, పైసలు కూడా తక్కువ. ఈడ పైసలు ఎక్కువ అవుతాయి, నిన్ను ఎక్కువ క్వశ్చన్లు అంటే అడుగుతారు.
నీ పాస్పోర్ట్ అయిపోయినాక చేయించుకుంటే ఎందుకు చేయించుకోలేవు అది ఇది అని అడుగుతారు. అందుకే ఎవరైనా సంవత్సరం ముందే చేయించుకోండి, లేకపోతే టైం మీకు కుదరకపోతే 6 నెలల ముందు చేయించుకోండి, సరేనా? ఇంకా పాస్పోర్టు ఇక్కడ అయిపోయినాకలా ఒకవేళ మీరు రెన్యువల్ చేయించుకుంటే ఏదైనా ఫైన్ పడుతుందా, ఏదైనా సమస్య వస్తుందా అంటే ఏ ఫైన్ పడది, ఏ సమస్య రాదు. కానీ ఎందుకు చేయించుకోలేవు అని అడుగుతారు, దానికి మనం ఆన్సర్ చేస్తే అయిపోతుంది, సరేనా? రీసెంట్గా మా దోస్తుగాడు కూడా పాస్పోర్టు అయిపోయినాక నెలకు చేయించుకున్నాడు. ఆడికి కూడా సేమ్ నువ్వు ఎందుకు చేయించుకోలేవు అని అడిగిండు. ఆడ ఆన్సర్ చేసిండు, అంటే రాసి ఇవ్వాల, మనం ఒక సర్టిఫికేట్ రాసి ఇస్తే అయిపోతుంది, సరేనా? మళ్ళా మనం పాస్పోర్ట్ని రెన్యువల్ చేయించుకునే టైం, రెన్యువల్ చేయించుకోవాలనుకుంటే మనం ముందు 15 రోజుల ముందే అపాయింట్మెంట్ తీసుకోవాలి. మనం ఇవాళ అపాయింట్మెంట్ తీసుకుంటే మనకు 15 రోజులు, 20 రోజులు, నెల రోజులు కూడా పడుతుంది మీకు డేటు. అంటే మన ఇష్టం ఉన్న డేట్ బుక్ చేసుకోవచ్చు, కానీ ఆడ మస్తు మంది బుక్ చేసుకుంటారు కదా, అందుకనే ముందుకు ముందు బుక్ చేసుకోండి, ముందుకు ముందు రెన్యువల్ చేయించుకోండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇంకా కాంగ కాంగ ఇంకా స్టిక్ అవుతుంది. ఇప్పుడైతే ఇట్లా ఎలాంటి ప్రాబ్లం లేదు, సరేనా? మీరు ఒకవేళ మీరు మొబైల్లో కూడా చేసుకోవచ్చు తెలుసా, రూపాయి ఖర్చు లేకుండా అపాయింట్మెంటు మొబైల్లో చేసుకోవచ్చు, మొబైల్లో చేసుకోవచ్చు రూపాయి ఖర్చు లేకుండా. అది ఎలానో నేను వీడియో చేసి చెప్తా మీకు, సరేనా? ఇంకొకటి ఏంటంటే మీరు ఒకవేళ మొబైల్లో చేసుకోకపోవడం మాకు తెలీదు అది ఇది అని అన్నారనుకో, కొన్ని ఆఫీసులు ఉన్నాయి, ఆడికి పోతే మీరు 50, సౌదీలో అయితే 50 రియాలు తీసుకుంటారు. మొత్తం సర్టిఫికేట్లు, ఫోటోలు, కొత్త ఫోటోలు మనం మళ్ళీ దిగాల, ఫోటోలు దిగి ఫోటోలు అవన్నీ ఫైళ్ళు అన్నీ రింపించి వాళ్ళే ఇస్తారు. అపాయింట్మెంట్ కూడా వాళ్ళే తీసి ఇస్తారు. మనకు డేట్ చెప్తారు, పలానా డేట్కి పోమంటారు. మనం పోయినామనుకో ఆడ కొన్ని పైసలు ఉంటాయి, అవి కట్టాలా రెన్యువల్ చేయించుకుంటే. పాస్పోర్ట్ ఎన్ని రోజులకు వస్తుంది అని అంటే 15 రోజులు పట్టచ్చు, 20 రోజులు పట్టచ్చు, నెల పట్టచ్చు, ఓకేనా? పాస్పోర్ట్ రెన్యువల్ చేయించుకున్నాక 15 రోజులు, 20 రోజులు, నెల ఈ లోపట్ల మీకు పాస్పోర్ట్ వస్తుంది. ఈ పాస్పోర్ట్ రెన్యువల్ చేయంగానే మన ఇంటికి ఎంక్వైరీకి పోతుంది. గల్ఫ్లో ఎవరైతే ఉంటారో ఇంటికి ఎంక్వైరీకి పోయి అక్కడ అన్ని ప్రాసెస్ అన్నీ అయిపోయినాక మనకు పాస్పోర్ట్ వస్తుంది, సరేనా? ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయాలి, గల్ఫ్లో ఉన్న వాళ్ళకి, ఇండియాలో ఉన్న వాళ్ళకు, వాళ్ళకైతే అర్థమవుతుంది అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి. నా YouTube channel Satish Gulf Creator అందరూ ఫాలో చేయండి. మంచి మంచిగా మీకోసమే ఇన్ఫర్మేషన్ వీడియోలు ఇస్తూనే ఉంటా. సరే, ఓకే, బాయ్, జై హింద్.